5 సంవత్సరాల్లో ఈవెన్ 40 కోట్లు ఉంటే ఇవాళ because of Modi గారు అన్ని రకాలుగా ప్రవేశపెట్టిన బడ్జెట్ అని దానికోసము ఇవాళ 10-15 కోట్ల జనాలకే ఇంకా ఉంది. సో ఈ రాను రాను డెవలప్డ్ కంట్రీ అంటే ప్రతి ఒక్కరు సొంత ఇల్లు ఉండాలా, సొంత ఇల్లు కల ఉండాలా, వసతి బాగుండాలా, అండ్ తిండి కూడా అన్ని రకాలుగా ఉండాలి కనుక సో వికసిత్ భారత్ 2040 టార్గెట్ పెట్టుకొని బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత బీజేపీ గవర్నమెంట్. ఇంతటితో నమస్కారం.
విలేకరుల సమావేశంలో పెద్దలు ఆల్రెడీ బడ్జెట్కి సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా తెలియజేసినారు. కాకపోతే రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని కేటాయింపులను నేను తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్లో కార్పొరేషన్కి సంబంధించినటువంటి పన్నును 16,000 చిల్లర కోట్లు, ఆదాయ పన్ను 21,000 కోట్లు, కేంద్ర జీఎస్టీకి సంబంధించి 16,000 కోట్లు, కస్టమ్స్ 2,600 కోట్లు, కేంద్ర ఎక్సైజ్ సుంకం 550 కోట్లు, సేవా పన్ను 1.5 కోటి, ఇతర పన్నులు సుంకాలు కలిపి 86 కోట్లు. టోటల్ మొత్తం మీద మనకు 57,566 కోట్ల రూపాయల కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పన్నులో జరిగింది. అదే మాదిరిగా ఈసారి పెద్దలు చెప్పినట్టుగా మధ్యతరగతి కుటుంబాలను బేస్ చేసుకొని, అదే మాదిరిగా వ్యవసాయ రంగానికి, పేద కుటుంబాలను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ కేటాయింపులు జరిగినాయి. దానికి సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పన కోసము, మౌలిక వసతుల కోసము కేంద్ర ప్రభుత్వము 86,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించింది. అంతేకాదు, గ్రామీణ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించేదానికి జలజీవన్ మిషన్ అనేదానికి 66,000 కోట్ల రూపాయలు కేటాయించింది. రాష్ట్రానికి చేసినటువంటి కేటాయింపులో విశాఖ పోర్టుకు ఒకసారి చూసుకుంటే 730 కోట్ల రూపాయలను విశాఖ పోర్టుకు మనం కేటాయించడం జరిగింది పోర్టుకు. అదే మాదిరిగా ఏపీకి సంబంధించినటువంటి ఆరోగ్య వ్యవస్థల బలోపేతం కోసం 162 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి కేటాయించింది.
నేనేం చెప్తానంటే, విమర్శించేది బడ్జెట్ తప్పని విమర్శించడం లే, ఇవి పెట్టలేదు, ఇవి పెట్టలేదు, ఇవి పెట్టలేదు అంటుండారు. ఏ బడ్జెట్ అయినా ఒక పాయింట్ ఈ సంవత్సరం ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఇంకొక పాయింట్స్ వస్తాయి. అన్ని ఒకే సంవత్సరం అన్ని పెట్టలేవు. కానీ మీరు బాగా ఆలోచించండి, all critics people never budget గురించి నెగిటివ్ మాట్లాడే, బడ్జెట్కి బాగలేదని ఇప్పుడు చెప్పలేదు. ఇంకా కొంత వసతులు కల్పించాలని చెప్పారు.
విద్యను కూడా కేటాయించలేదని చెప్పేసి ప్రజా సంఘాలు కూడా మన
అది చెప్తే కాదు. చూడండి, విద్యాగిరి 1,28,000 కోట్లు ఇచ్చారు, కేటాయించినారు. అది అపోజిషన్ చెప్పాలని ఊరికే చెప్పినట్లు కాదు కదా, ఫిగర్స్తో చెప్తున్నావు. 1,28,000 కోట్లు ఈసారి బడ్జెట్లో ప్రవేశపెట్టింది. 1,20,000 కోట్లు. దానికి ఆరోగ్యం కూడా 98,000 కోట్లు, అండ్ పట్టణ అభివృద్ధి 96,000 కోట్లు, IT telecom అంటే ఇప్పుడు మనందరికీ తెలుసు, IT టెలికాంలో now it is developed బాగా, అంటే కమ్యూనికేషన్ చేయాలంటే IT develop కావాలి కదా, దానికి కూడా 81,000 కోట్లు కేటాయించినారు. నేను గ్రామీణ అభివృద్ధి 2,66,000 కోట్లు, 2,66,000 కోట్లు గ్రామీణ అభివృద్ధి. ఇంకా రవాణా కూడా అంటే రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ 5,48,000 కోట్లు. సో ఈసారి బడ్జెట్లో ఎందుకంటే రెవెన్యూ బాగా వచ్చింది, సో రెవెన్యూ నుంచి ఎక్స్పెండిచర్ కూడా. ఇంకోటి హైలైట్ అంటే ఏమంటే ఈసారి 1.5 lakh crores state గవర్నమెంట్కి వితౌట్ ఇంట్రెస్ట్, స్టేట్ గవర్నమెంట్స్కి without interest they can develop their own అనేది కూడా ప్రవేశపెట్టింది. సో అలాగా.
అంటే ఈ బడ్జెట్ మన రాష్ట్రానికి పెద్దగా ఉపయోగం లేదు అని చెప్పి ప్రతిపక్షాలు.
రాష్ట్రంలో ఉపయోగం.
ప్రభుత్వం.
ఈసారి రైల్వేస్ చూడండి, మన రాష్ట్రానికి 9,700 కోట్లు కేటాయించినారు. అంటే ఒక 15 రోజుల ముందే 11,000 కోట్లు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం చెప్పారు. సో మన రాష్ట్రం కూడా చాలా కేటాయిస్తారు. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు పదే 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 కోరుతున్నారు. ఎందుకంటే మన రాష్ట్రం బాగా వెనకబడిపోయింది. ఆ వెనకబడిపోయిన దానికి మనకు ఆదుకోవాలా అని చెప్పినప్పుడు మోదీ గారు దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని మన రాష్ట్రం ఏపీకి సపరేట్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కైనేమి, మళ్ళీ రైల్వేస్ డెవలప్మెంట్ కైనేమి. ఇవాళ మీరు ఇంకొక కూడా న్యూస్ విన్నారు. ఇవాళ వైజాగ్కి రైల్ ఇది జోన్, రైల్వే జోన్ కూడా they have shifted. So ఇలాగా ఒకటొకటి ఒకటొకటి డెవలప్ చేస్తుంది. Polavaram project, it is a central government fund, and capital కూడా మనకి 15,000 కోట్లు ఇచ్చారు. సో ఇలాగ మనకి ఒక్కొక్కటి రోడ్స్ కూడా చాలా వరకు డెవలప్ చేశారు. మొన్ననే మోదీ గారు వచ్చినప్పుడు ఎన్ని స్కీమ్స్ ఓపెనింగ్ స్థాపించినారు. సో మన రాష్ట్రం ప్రత్యేక, ఎందుకంటే మనకు వెనుకబడిపోయినాం. 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పరిపాలనలో చాలా వెనుకబడిపోయినాం కనుక ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక రాష్ట్రంలో అన్ని రకాలుగా వసతులు, ఈవెన్ మన కర్నూలు, ఆంధ్రకే కాదు, కర్నూలు కూడా టీజీ భరత్.